Hi my Y T family, happy Vinayaka Chavithi to all.
ఈ వినాయక చవితి పండక్కి నేను ఎప్పుడూ పప్పుండ్రాలు చేస్తానండి. ఈ పప్పుండ్రాలు ఎంతమందికి తెలుసో ప్లీజ్ కామెంట్ చేయండి. ఈ స్వీట్ చాలా బాగుంటుంది. చిన్నప్పుడు మా అమ్మ చేసేది, ఆ రోజులు గుర్తుకొచ్చేసాయి. ఇంకా ప్రసాదాలన్నీ కంప్లీట్ చేసుకొని ఇంకా వినాయకుడిని కవర్ తీసి బయట పెట్టాను. ఈరోజు కొంచెం మూడ్ ఆఫ్గా ఉందండి. మా హస్బెండ్కి సడన్గా ఆఫీస్లో మీటింగ్ ఉందని పిలిచారు. సో ఇద్దరం కలిసి ఎప్పుడు పూజ చేసుకునే వాళ్ళం.
గణపతి బాప్పా.
ఇంక ఈసారి మా పిల్లలతో కలిసి పూజ చేసుకున్నాను. పూజ అంతా చాలా బాగా అయింది.
ఓం సుముఖాయ నమః, ఓం సుముఖాయ నమః, ఓం సుముఖాయ నమః. శ్రీ వినాయక వ్రత కథ. ఓం గణగణపతియే నమః, ఓం గణపతియే నమః. గణపతి బాప్ప మోర్య. పూర్వం చంద్రవంశానికి చెందిన ధర్మరాజు జ్ఞాతుల వలన సిరి సంపదలన్నీ పోగొట్టుకున్నారు. భార్యతోని తమ్ములతోని పునః వనవాసం చేస్తూ ఒకనాడు శైమిషారణ్యానికి చేరుకున్నాడు. అక్కడ శౌనకాది ఋషులకు అనేక పురాణ రహస్యాలను బోధిస్తున్న సూతమహామునిని దర్శించి నమస్కరించి, అయ్యా, మేము రాజ్యాధికారము సమస్త వస్తువాహనములను పోగొట్టుకున్నాము. ఈ కష్టాలన్నీ తీరి పూర్వ వైభోగం పొందేలా ఏదైనా సులువైన వ్రతాన్ని చెప్పవలసిందని ప్రార్థించాడు.
మార్నింగ్ లేచి ఫస్ట్ ఇల్లంతా క్లీన్ చేసుకొని స్నానం చేసుకొని ముందు ప్రసాదాలు తయారు చేసుకొని పెట్టేసుకున్నాను. ఫస్ట్ అవి చేసుకున్నామంటే పూజ కూడా చాలా త్వరగా అయిపోయినట్టు అనిపిస్తుంది. సో నేను అవన్నీ రెడీ చేసుకొని వినాయకుడిని పెట్టి అన్నీ పెట్టాను. అన్నీ పెట్టినట్టే ఉన్నాను, కానీ ఏదో ఒకటి మర్చిపోయినట్టయితే అనిపిస్తుంది. ఎందుకో మరి మా ఆయన పక్కన పూజలో కూర్చున్నందుక, లేకపోతే ఏమో మాత్రం ఏదో వెల్త్గా అయితే అనిపించింది నాకు. కానీ పూజలో ఏమాత్రం అశ్రద్ధ చేయకుండా వినాయకుడిని అయితే మంచిగా మొక్కుకున్నాను. అందరూ బాగుండాలి, అందులో మేము కూడా ఉండాలి. నిజంగా అండి, పండగలు వచ్చాయంటే చాలు మా లేడీస్కి ఎక్స్ట్రా వర్క్ ఉంటుంది. ప్రసాదాలు చేసుకోవాలి, పూజ దగ్గర అన్నీ సిద్ధం చేసుకోవాలి. నిజంగా ఎన్ని పనులతో కూడా నాకు ఈ యూట్యూబ్లో వీడియో అప్లోడ్ చేయాలి. ఈరోజు వీడియో ఈరోజే పెట్టాలి కదా, రేపు పెడితే మళ్ళీ అది అంత ఇది కూడా ఉండదు. సో ఇది కూడా నాకు ఎక్స్ట్రా వర్కే. అయినా కూడా హ్యాపీగా చేసుకున్నానండి అన్నీ. ఎందుకంటే ఇష్టం ఉన్న చోట కష్టం ఉండదు అంటారు కదా. మీ అందరి అభిమానం ముందు ఈ కష్టం అనేది చాలా చిన్నగా అనిపిస్తుందండి నాకు. ఎప్పటికీ ఇలాగే నన్ను ఆదరిస్తారని, నన్ను ఎప్పటికీ ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా మా బుజ్జి వినాయకుడు ఎలా ఉన్నారో ప్లీజ్ కామెంట్ చేయండి. ఇంకా వీడియో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ కూడా చేయండి ప్లీజ్. ఇంకా నా పూజ అయితే ఎప్పుడు ఇలానే సింపుల్గా చేసుకుంటానండి. ఎవ్రీ ఇయర్ ఇలానే వినాయకుడిని తీసుకొచ్చి ఇలానే సింపుల్గా చేసుకుంటాను.
మా వినాయకుడి తరపున మీ అందరికీ హ్యాపీగా అన్నీ మంచి జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మా వినాయకుడు మీ అందరికీ బ్లెస్సింగ్స్ ఇవ్వాలి. అందరూ బాగుండాలి, అందులో మేము కూడా ఉండాలి.